జగనన్న మా రమేష్ ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఏమో చేస్తున్నారు కోడికి అని అనుకోకండి. ఈ కోడి ఫేస్ పైన చూడు మామ, మచ్చలు మచ్చలు కనిపిస్తుంది. దీనికి ఇంగ్లీష్లో ఫాల్ఫాక్స్ డిసీజ్ అంటారు, తెలుగులో అయితే అమ్మోరు అంటారు. దీన్ని ఏం చేస్తాం మేమంటే పసుపు నూనె, మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ మంచిగా కలుపుకొని ఫేస్ పైన మేము ఎట్లా పెడుతున్నాం సేమ్ అట్లనే పెట్టాలి. ఎన్ని రోజుల దాకా పెడతాం అంటే వారం దాకా పెట్టాలి. పది రోజులు అయితే తగ్గనీకే, దాని తర్వాత పది రోజుల తర్వాత నీకు ఒక మచ్చ కూడా కనిపించదు. ఇగో ఫాల్ఫాక్స్ డిసీజ్ వచ్చింది కదా, గిట్ల పసుపు ఇగో చూస్తున్నావు కదా, జర్ర నీళ్ళలో పసుపు నానుకొని గిట్ల పెట్టాలి. ఇట్లా అప్లై, మా జగన్ ఎట్లా అప్లై చేస్తున్నాడు, ప్రతి పుండు పైన ఫేస్ పైన మొత్తం అప్లై చేసి కన్నులో పోతే ఏమన్నా అవుతుందా అంటే ఏం కాదు, చచ్చిపోవడైతే చచ్చిపోదు.
పసుపుకు చచ్చిపోతా.
కానీ ఏంటంటే జర్ర మంటలేస్తుంది, నీ కన్నులో దుమ్ము పోతే ఎట్లా అనిపిస్తుంది గంతే గట్ల. ఇగో ఈ కన్ను చూడు గిట్ల. ఇంకోటి నువ్వు ఏం చేయాలంటే ఏం చేయాలన్నా మంచి కోళ్ళ నుంచి అలా ఉంచుకోవాలి, లేదంటే ఏమవుతుంది,
ఆ కోడికి రోగం వస్తుంది.
మంచి కోళ్ళకు కూడా రోగాలు వస్తాయి, పిల్లలకైతే పౌరని వస్తాయి. ఇది ఏం చేస్తారు ఇప్పుడు అంటే మా వాళ్ళు ఏం చేస్తాం,
అల్లేడుస్తాం.
మంచి కోళ్ళు లేని జాగాల సపరేట్ దీన్ని ఇడుస్తావు గిట్లా. ఇగో అలాగా రూమ్ ఈ ఒక్కదానికి వచ్చింది ఇట్లా పావులో కలుపుకోండి, కలుపుకొని ఇడిచిరాపు రమేష్.
అలాగే ఇట్లా పావులు కలుపుకోండి.
ఇక దీన్ని సపరేట్ పెట్టి దానా నీళ్ళు పెడితే అయిపోయి జావది. ఇక ఇట్లా చేస్తే లేదు మేము అన్ని మంచి కోళ్ళలో పెడతాము అంటే ఇక చచ్చిపోతాయి మామ.
ఆయన పోతాయి మామో.
ఇగో ఇది వారం తర్వాత వీడియో షూట్ చేస్తున్నాం చూడు, ఎంత మంచి ఒక్క మచ్చ కూడా కనిపిస్తలే. మేము ఏం చేసినామంటే ఫస్ట్ గుర్తుపట్టినాం, తక్కువ ఉన్నప్పుడే గుర్తుపట్టి రోజు పసుపు రుద్దుకుంటూ పోయినాం. పసుపు కొబ్బరి నూనె ఎన్ని రోజుల దాకా, ఏడు రోజుల దాకా ప్రతిరోజు నైట్లో రుద్దుకుంటూ పోయినాం. తర్వాత ఇట్లా తగ్గిపోతుంది మామ. ఇంకోటి నీ దగ్గర రెండు నెలల కన్నా తక్కువ పిల్లలకు వచ్చింది అనుకో, అవి బతుకుడు చాలా కష్టం ఉంటుంది. దీనికి వ్యాక్సిన్ కూడా ఉంటుంది. పిల్ల కోడి పిల్ల ఏజ్ ట్వంటీ వన్ డేస్ అప్పుడు ఏం చేయాలంటేను ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ ఇచ్చుకో. ఏదైతే ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ థర్టీ ఫైవ్ రోజు ఇస్తుంటే ఇప్పుడు ఏమవుతున్నదంటే చిన్న పిల్లలకి ఇరవై రోజులు దాటిన పిల్లలకే ఫాల్ఫాక్స్ అటాక్ అయిపోతుంది. అందుకోసమే ట్వంటీ వన్ డే రోజు ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ ఇస్తున్నాం. మా సబ్స్క్రైబర్ కామెంట్ చేసిన ఉండే వీడియో కింద, అన్న ఫాల్ఫాక్స్ అటాక్ అయిపోయింది మా బర్డ్స్కి అని. నేను రీప్లై ఇచ్చుడే కాదు, నీకోసం వీడియో కూడా షూట్ చేసి ఇస్తున్నా. అందుకోసమే చూస్తాను ఈ కామెంట్. అట్లనే ఎవరెవరికి యూజ్ అవుతుందో ఈ వీడియో అందరు కామెంట్ పెట్టాలి. కామెంట్ ఒక రెండు వారాల కింద ఏమైందంటే మా దగ్గర అన్ని కోళ్ళకు అన్ని పిల్లలు ఉన్నాయి కదా, ఇవి ఈ పిల్లలన్నీ జర సుస్థ అయిపోయి చచ్చిపోతుండే. ఇక చచ్చిపోయేటప్పుడు మా దగ్గర ఏమైందంటే మెడిసిన్స్ లేకుండా ఇక్కడ ఇక తర్వాత వారం తర్వాత మెడిసిన్స్ వచ్చినాయి. వారం లోపలనే ఎన్నిగనం చచ్చిపోయినాయి అంటే దగ్గర ఒక పది నుంచి పదిహేను పిల్లల దాకా చచ్చిపోయినాయి. మిగతా అన్ని హండ్రెడ్ పర్సెంట్ పిల్లలన్నీ ఇన్ఫెక్టెడ్ అయిపోయిన ఉండే గంబోరో డిసీజ్ వల్ల. ఇక ఆ డిసీజ్ వల్ల ఇన్ఫెక్టెడ్ అయిపోతే ఏం చేసినామంటే ఓ మెడిసిన్ తీసుకొచ్చినాం. స్క్రీన్ పైన ఇగో నేను చూస్తున్నా కదా, ఈ మెడిసిన్ ఏం చేసినామంటే రెండు లీటర్ల నీళ్ళలో వన్ ఎంఎల్ మెడిసిన్ తాగి నీళ్ళలో ఇచ్చినాం కోళ్లకు. ఇక పది లీటర్ల నీళ్ళు తీసుకున్నాం అనుకో, పది లీటర్ల నీళ్లకు ఐదు ఎంఎల్ లిక్విడ్ వేసి ఈ మెడిసిన్ లిక్విడ్ వేసి మంచిగా కలిపేసి ఏం చేసినాం, పిల్లలు తాగే నీళ్ళలో ఇచ్చేసినాం. ఇచ్చేసిన తర్వాత మెల్లమెల్ల ఒక మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత పిల్లలన్నీ రికవర్ అవ్వడం మొదలుపెట్టినాయి. ఇప్పుడు ఇంకా రెండు మూడు పిల్లలు మాత్రమే జర డల్ ఉంటాయి, మిగతా అన్నీ రికవర్ అయిపోయినాయి. ఈ మెడిసిన్ ఏదైతే మెడిసిన్ నీకు చూపిస్తున్నా ఆ మెడిసిన్ మంచిగా యూజ్ చేసినావు అనుకో నేను చెప్పినట్టు, ఇక నీ బర్డ్స్ అన్నీ బతికిపోతాయి మామ. ఇక ఈ వీడియో కూడా చాలామందికి యూజ్ అవుతుంది. రెండు టాపిక్లు చెప్పినా నీకు, ఫాల్ఫాక్స్ రోగాన్ని ఎట్లా నయం చేసినాం, తర్వాత పిల్లలు సుస్థ అయితే ఒక దగ్గర కూరుకుతున్నాయి, గంబోరో డిసీజ్ అంటారు దాన్ని, ఇక అవి వచ్చిందంటే ఏం చేస్తావు, గిట్లా మెడిసిన్స్ వాడుకుంటూ వాడుకున్న తర్వాత నీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఇంకోటి ఫామ్ క్లీన్ ఉండాలి, రోజు డిస్ఇన్ఫెక్టర్ క్రోస్లిన్ టీహెచ్ అని ఒక డిస్ఇన్ డిస్ఇన్ఫెక్టర్ వస్తుంది, ఆ దాంతో నువ్వు రోజు స్ప్రే చేసుకోవాలి నైట్ పూట కోళ్ళకు గప్పిన తర్వాత. ఇంకోటి గంప కింద గప్పాలి. మా దగ్గర ఏమైందంటే గంపల కింద గప్పలే కొన్ని రోజులు కొన్ని రోజులు మా వర్కర్స్ జర డిలే చేసినందుకు, జర నెగ్లెన్సీ చేసినందుకు గంపల కింద గప్పలే. ఇంకోటి ఒక బ్యాచ్కి ఏమో గంపలు లేకుండే సరిపోలేవు మా దగ్గర కప్పనికే, అందుకోసం ఇట్లా మెత్తగా అయిపోయి చచ్చిపోతుండే పిల్లలు. చచ్చిపోతుంటే ఇక మేము తర్వాత మెడిసిన్స్ ఇక మా దగ్గర ఇక్కడ దగ్గరలో దొరకలేవు మెడిసిన్స్. మెడిసిన్స్ కోసం మేము ఇక సెవెంటీ ఎయిటీ కిలోమీటర్ పోవాలి హైదరాబాద్. హైదరాబాద్ నుంచి సెవెంటీ కిలోమీటర్ దూరంలో ఉంటాం మామ నేను. అందుకోసం అక్కడ దాకా పోయి తీసుకొచ్చిన దాకా ఇక మా దగ్గర పది పదిహేను పిల్లలు అయితే పోయినాయి. ఇక లేదంటే ఆ పది పదిహేను పిల్లల్లో కూడా ఒక పది పిల్లల దాకా బతికిస్తుంటే ఒక ఐదు పిల్లలే ఇక ఇమ్యూన్ వీక్ ఉన్నాయి, ఇక దానికి మెడిసిన్స్ వేసినా కూడా ఏం చేయలేమన్నట్టు గట్లా. లేదంటే మేము ఈ మెడిసిన్ యూజ్ చేయకుంటే టైం మీద రాకపోతే అన్ని పిల్లలు అన్ని బ్యాచ్ బ్యాచ్ మొత్తం వెళ్ళిపోతుండే. ఇప్పుడు రెండు టాపిక్లు నేర్పినా నీకు రెండు రోగాల గురించి. ఒకటేమో ఫాల్ఫాక్స్, రెండోదేమో ఏది గంబోరో, ఇట్లనే కూరికి చచ్చిపోతే చూడు పిల్లలు గా రోగం. రెండు రోగాలు మందులు ఎట్లా గుర్తుపట్టాలి, ఎట్లా మందులు వాడాలి అన్నీ చెప్పిన. ఇప్పుడు మూడో టాపిక్ ఏంటిదంటే నీకు నేర్పేది కోళ్ళకు ఫ్రీ దానా మామ అజోలా అని. ఎంతగానో మొన్న చూపించిన నీకు ఈ వీడియోలో, ఒక వీడియోలో పాత వీడియో నాది రెండు మూడు వీడియోల కింది వీడియో చూడు, ఆగం వ్యూస్ మస్తు వ్యూస్ వచ్చినాయి దానికి, ఆగం రెస్పెక్ట్ ఇచ్చిన ఆ వీడియోకు. ఇదేంటంటే అజోలా ఎంత పెరిగింది ఏం కోళ్ళకి ఒకసారి వేద్దాం పా, అజోలా కూడా చెప్తాను నీకు అజోలా గురించి. నీకు కనిపించేది అజోలా అంటారు మామ, దీన్ని అజోలా గడ్డి అంటారు. ఆగం ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. కోళ్ళకి వేసినావు అనుకో ఆగం తింటే అవి కూడా ఎప్పుడు తింటాయి అంటే జర వారం పాటు అలవాటైన తర్వాత మేతల కలిపి కొద్ది కొద్దిగా వేస్తుండు. దాని తర్వాత నీకు ఇక నీకు గుంత గుంత చుట్టూ ఇక ఫినిషింగ్ వేసుకోవాల్సి వస్తుంది, నువ్వు జాలి చుట్టుకోవాల్సి వస్తుంది. లేదంటే ఉరికితవై ఉరికితవై తింటే కోళ్ళన్నీ గంతగనం టేస్ట్ ప్రోటీన్లు మస్తు ఉంటాయి. టేస్ట్ అంటే మామ నువ్వు తిని చూసినావు అనకు, ఆ కోళ్ళు అంత ఇష్టంతో తింటాయి అన్నట్టు ఈ అజోలా. స్టార్టింగ్లో ఏమవుతుంది అంటే ఫస్ట్ సెకండ్ టైం ఎట్లా అంటే అరే భయ్ ఇదేంటిరా ఇంతకు తినొచ్చా తినొద్దా అన్నట్టు చూస్తాయి కోళ్ళు. దాని తర్వాత తిన్న తర్వాత తర్వాత అలవాటు పడతాయి. అలవాటు పడి అసలు అజోలా నీకు కనిపించని కోళ్ళు గట్ల తింటే అంత ఇష్టంతో. ఇంకోటి ఏంటిదంటే ప్రోటీన్ మస్తు ఉంటుంది. ప్రోటీన్ ఉన్నది అనుకో ఏమవుతుంది, కోళ్ళు గుడ్లు తొందర తొందరగా పెడతాయి. ఎందుకంటే గుడ్లు ఏముంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఇక ప్రోటీన్ కో కోడికి మంచి ప్రోటీన్ అందుతున్నది అంటే గుడ్లకు దబాన వస్తుంది కదా మామ. అది దీనికన్నా స్పెషల్ ఏంటిదో తెలుసా నీకు? ఇక ఇట్లా గుంత తవ్వి గుంతల కొద్దిగా నీళ్ళు వేసుకొని జరా ఇక మెగ్నీషియం సల్ఫేట్ అని ఒక మందు ఉంటుంది, ఫర్టిలైజర్ షాపులలో దొరుకుతుంది. ఇదే చేనులలో మందులు వేస్తాం కదా, మందుల షాప్లో దొరుకుతుంది. మెగ్నీషియం సల్ఫేట్ అంటారు దాన్ని. ఈ వంద రూపాయలు నూట యాభై రూపాయలు ప్యాకెట్ ఉంటుంది, అది కిలో పా కిలో ప్యాకెట్ ఉంటుంది. అది తెచ్చి సగం ప్యాకెట్ వేసుకున్నావు అనుకో, గుంత గుంతకు ఎంత గుంత దువ్వాలి, ఏం కథ, ఎట్లా చేయాలి, ఇది మొత్తం నేను ఆ వీడియోలో నేర్పిన అజోలా ఎట్లా తయారు చేయాలి అని ఆ వీడియో చూడు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్పినా అనుకో నువ్వు బోర్ అవుతావు. అందుకు ఏం లేదు మామ, స్టార్టింగ్లో టాట్పట్టి ఒక వన్ ఫీట్ గుంత దొవ్వి ఒక టాట్పట్టు వేసేసి ఎనిమిది ఇంచుల దాకా నీళ్ళు వేసేసి ఆ నీళ్ళ పైన ఏం చేయాలంటే నువ్వు ఆ గుంతలా ఒక ఆవు పేడ కానీ బర్రె పేడ కానీ అది వేసి కొద్దిగా రెండు ఇంచుల దాకా మట్టి వేసి జర ఏం చేయాలంటే సన్న మట్టి జల్లెడ పట్టిన మట్టి వేసేసి ఎనిమిది ఇంచుల దాకా నీళ్లు నింపుతావు. నీళ్లు నింపి ఏం చేస్తావు అంటే మెగ్నీషియం సల్ఫేట్ సగం అర్ధ కిలో వేస్తావు. నాలుగు ఫీట్ల బై పది ఫీట్ల గుంత తవ్వుతావు. సరేనా? ఇక మస్తు డీటెయిల్గా అంటే నేను వీడియో చేసిన ఆ వీడియో చూడు, నేను షార్ట్గా చెప్తున్నా ఈ వీడియోలో. ఇట్లా నీళ్ళు నింపు నింపుకున్న తర్వాత ఇంత గుంతల ఇక ఏం చేస్తావు నువ్వు, రెండు కిలోల అజోలా తెచ్చి వేస్తావు. దీంట్లో స్టార్టింగ్లో యాభై రూపాయల కిలో దొరుకుతుంది, రెండు కిలోలు తెచ్చి వేస్తావు. వేసిన తర్వాత ఏమవుతుంది, అది నువ్వు నాలుగు రోజుల్లో ఆ రెండు కిలోలు ఏమవుతుంది, నాలుగు కిలోలు అంతా పాకిపోతుంది, ఇట్లా స్ప్రెడ్ అయిపోతుంది. పుదీనా ఎట్లా పోతుంది అట్లా పోతుంటుంది. దాని తర్వాత మళ్ళీ నాలుగు రోజులు వెయిట్ చేసినావు అనుకో, ఆ నాలుగు కిలోలు ఏమవుతుంది, ఎనిమిది కిలోలు అవుతుంది. ఈ ఎనిమిది కిలోల నుంచి నువ్వు ఇక రోజు నాలుగు నాలుగు రోజు రెండు రెండు కిలోలు తీసి కోళ్ళకి వేస్తుండు. రోజు నువ్వు ఇట్లా తీసి రెండు రోజులు రెండు కిలోలు తీస్తావు కదా, మళ్ళీ నెక్స్ట్ డే దాకా నువ్వు చూసిన దాకా రెండు కిలోలు వస్తుంది. మళ్ళీ ఇక ప్రతిరోజు రెండు రెండు కిలోలు మస్తుగా తీసేస్తావు. ఇక దానా ఖర్చు తక్కువ, దానా ఖర్చు మిగులుతుంది మామ నీకు, గిట్లుంటుంది. ఎట్లా అంటే ఇక ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, దాని తర్వాత ఇక వస్తూనే ఉంటుంది. ఎట్లా అంటే ఇక కొన్ని కోతగడ్డలు ఉంటాయి చూడు, కోస్తా రాని వస్తుంటాయి, కోస్తా రాని వస్తుంటాయి గడ్డి, గట్లుంటుంది మామ. ఇది నీళ్ళలో తీసిన కొద్దీ వస్తూనే ఉంటాయి. మేము జర మా దగ్గర జాలి లే లేకపోతే ఈ దాంతో ఈ గంపగా గంప కప్పేది ఉన్నా మా దగ్గర కాబట్టి దీంతో వేస్తున్నాం. నువ్వు మంచిగా జాలి తీసుకో, జాలి తీసుకొని మంచిగా తీసుకోవచ్చు. గంప నిండా అయింది ఇప్పుడు. ఇప్పుడు తీసుకుపోయేది కోళ్ళకి వేస్తే ఆగం తింటాయి. ఇప్పుడు పెద్ద కోళ్ళు అయితే బయట గడ్డి పురుగు అది తింటుంటాయి కాబట్టి ఇక వీటికి అజోలు వేయం మామ. పిల్లలు ఉన్నాయి మా దగ్గర కాబట్టి ఇగో ఇవి రికవర్ అయిన పిల్లలే ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చూస్తున్నాయి. ఆ డిసీజ్ వచ్చి ఎంత కూరుకుతుండే ఎట్లా రికవర్ అయినాయి చూడు. ఈ పిల్లలకి ఏం చేస్తామంటే ఇప్పుడు అజోలా వేస్తాం. పెద్ద పిల్లలు అయితే ఫస్ట్ టైం వేస్తున్నాం కాబట్టి జర బెత్తడి చూపులు చూస్తున్నాయి ఇవి. అరే ఏంద్రా పోయి ఇవి ఏ ఏం తీసుకొచ్చి వేసినారు మాకు ఇక్కడ కొత్త అని చూస్తున్నాయి. జర్ర ఒక రెండు రోజులు అయితే జర్ర జర బుక్తున్నాయి అంటే అలవాటు అయిపోతాయి. ఇక తర్ దాని తర్వాత ఇక ఈ పిల్లలకి జర్ర చిన్న పిల్లలకి వీటికి వేసినాం, ముందు రెండు మూడు రోజులు వేసినాం కాబట్టి అలవాటైనాయి. ఇక ఇక అన్నీ ఎగవాడు ఎగవాడు తింటున్నాయి. ఇట్లా తింటాయి మామ, జర్ర అలవాటు కావాలేను. ఫస్ట్ టైం ఏంగానే మామ తింటలేవే మా కోళ్ళు, మా కోళ్ళు మా పిల్లలు తింటలేవు అనేగలను. నేనేం చెప్తున్నా నీకు, ఒక వారం దానికి రెండు రెండు మూడు రోజులు వేసినావు అంటే అలవాటు అయిపోతాయి. వారం తర్వాత నీకు నువ్వు ఇట్లా ఉరుకుతున్నావు అంటే ఇక ఎగవాడు ఎగవాడు నీ పైనకి వచ్చి తింటాయి అవి అజోలా. గట్లుంటుంది గిట్లా. ఏమేమి టాపిక్లు చెప్పినా, ఫస్ట్ టాపిక్ ఏమో ఫాల్ఫాక్స్ డిసీజ్, దాని తర్వాత సెకండ్ ఏమో పిల్లలు సుస్థ అయితే కమ్జోర్ అయితే ఏం చేయాలి అది. దాని తర్వాత ఫ్రీ దానా, ఫ్రీ దానా గురించి అజోలా గురించి చెప్పిన. ఇప్పుడు నాలుగోది కూడా చెప్తా, కోళ్ళు గుడ్లు ఎక్కువ పెట్టాలంటే ఏం చేయాలి. ఫస్ట్ అయితే అజోలా ప్రోటీన్ మస్తున్నది అన్న, దాని తర్వాత కాల్షియం కూడా కావాలి కదా, గుడ్డులో కాల్షియం ఉంటుంది కాబట్టి కాల్షియం ఎట్లా కోడికి అందియాలంటే గుడ్లు ఏవైతే గుడ్ల నుంచి పిల్లలు వెళ్తాయి కదా, ఆ పుష్కలు మిగిలిపోయి ఉంటాయి కదా, ఈ పుష్కలకి ఏం చేయాలంటే కొద్దిగా జర బుక్ని చేసి మిక్సీలు వేసుకొని బుక్ని చేసుకో. బుక్ని చేసుకొని ఏం చేయాలంటే మంచిగా నువ్వు ఇచ్చే దానాల ఫీడ్లా కలిపే ఆ బుక్ని కలిపేసి ఏం చేయాలంటే నువ్వు పొదుగున్న కోళ్ళకి ఇవ్వచ్చు, ఇవి పొదుగు ఏ అంటే పొదుగు ఇడిపియనీకి వేరే పార్టీషన్ లేస్తావు కదా, ఆ పొదుగు ఇడిపించే కోళ్ళకు కూడా వేసినావు అనుకో, అవి తొందరగా మళ్ళీ గుడ్లకు వస్తాయి మామ. ఓ పార్టీషన్లు ఏం చేయాలంటే ఇప్పుడు నేను సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, నీ దగ్గర వంద కోళ్ళు ఉన్నాయి అనుకో, నా దగ్గర లేవు మామ అనకు, నువ్వు నా అనుకో వంద కోళ్ళు ఉన్నాయి అనుకో, ఆ వంద కోళ్ళలో నీకు గుడ్లు పెట్టి ఒక పదిహేను కోళ్ళు పొదుగు అయిపోయినాయి అనుకో. ఆ పదిహేను కోళ్ళ నుంచి నువ్వు ఏం చేస్తావు, ఎనిమిది కోళ్ళను మాత్రమే గుడ్ల పైన కూర్చోబెట్టినావు, మిగతా తొమ్మిది ఎనిమిది తొమ్మిది కోళ్ళను ఏం చేస్తావు, ఆ పొదుగు ఇడిపియనికే ఇంకో పార్టిషన్ లేస్తావు, ఒక పుంజు వేసి ఇంకో పార్టిషన్ లేస్తావు. ఏడైతే గుడ్డు గుడ్డు పెట్టిందో కోడి ఆ జాగాలకు పోకుండా వేస్తావు. వేసిన తర్వాత ఏం చేస్తావు అంటే ఆ కోళ్ళకి ఏం చేయాలంటే నువ్వు ఈ గుడ్ల పొష్కలు ఏవైతే నువ్వు నూరు పెట్టుకున్నావో ఆ నూరు పెట్టుకున్న పొష్కలు ఏం చేయి, దానాలు కలిపి ఆ కోళ్ళకి గుడ్ల పైన కూర్చోబెట్టే కోళ్ళకి ఇయ్యకు. గుడ్ల పైన కూర్చోబెట్టే కోళ్ళకి ఇస్తే ఏమవుతుంది అంటే జర అది గుడ్లు పొడి పొడుచుకొని తాగే ఛాన్సెస్ ఉన్నది. కానీ దానికి కూడా నువ్వు మంచిగా కనిపించకుండా గుడ్డు పుష్కలు కనిపించకుండా నువ్వు పౌడర్ లెక్కలు చేసి ఇక దానాలు ఇచ్చినావు అనుకో ఏం ఫరక్ పడదు అంత. ఇక గిట్లా చేయి, ఇట్లా చేసినావు అనుకో కోళ్ళకి కాల్షియం మస్తు అందుతుంది, అజోలాతో ప్రోటీన్ అందుతుంది. ఇక ఆగం గుడ్లే గుడ్లు. ఇక నువ్వు మామ నువ్వు ఏది ఈ మునక్కాయల ఆకు అది కూడా ఇది కూడా అంటే దా అది టాపిక్ ఇంకో వీడియోలో తీసుకొస్తాం మామ. ఇక మస్తు ఉంటాయి దాంట్లో. ఎట్లా అంటే ఇక బజార్లలో ఇక ఇవి ఏ మన కూరగాయలు పెడతారు, అవి మిగిలిపోయిన తర్వాత ఉట్టిగా పాడేసి పోతారు, అవి కానీ ఈ మునగాకులు ఈ ఆకులు కానీ ఇంకా మస్తు ఉంటాయి ఇస్తుంటాయి. నేనేం చెప్తున్నా, ఒక్క వీడియోలో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇయ్యనీకే రాదు పోల్ట్రీది. అందుకోసం ఏం చేయను అంటే సబ్స్క్రైబ్ చేసుకో. నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్నావు అనుకో ఇట్లాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటా నేను. నువ్వు ఇంకోటి షేర్ చేస్తుండాలి, నువ్వు ఆగం వీడియోలకు ఆగం షేర్ చేసి వ్యూస్ మంచిగా తెచ్చినావు అనుకో, నేను రెగ్యులర్ వీడియోస్ పెడతా కదా మామ, రెగ్యులర్ వీడియోస్ తీసుకొస్తాను. నువ్వు షేర్ చేయకుండా లైకులు చేయకుండా కామెంట్లు చేయకుండా ఏం చేయ నేను ఖాళీ వీడియో చూస్తా పోతా అంటే ఇక నాకు మనసు ఇరిగిపోతుంది, వ్యూస్ రాలేవు అనుకో, నేను పెట్టేం లాభం రాబోయే అనిపిస్తుంది నాకు. అందుకోసం నువ్వు ఏం చేయాలి, వీడియో చూడంగానే లైక్ గుడ్డాలి, ఇంకోటి మంచి కామెంట్ పెట్టాలి, అన్న వీడియో బాగున్నది మామ వీడియో బాగున్నది అని పెట్టినావు అనుకో నాకు కూడా పానం ఖుషి అవుతుంది. దాని తర్వాత ఏం చేయాలి, నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేయాలి. వాళ్ళు వాళ్ళు కూడా అవి నా మన వీడియో నీ షేర్ వల్ల మన వీడియో చూసి నిన్ను గుర్తు చేసుకుంటారు, నన్ను కూడా గుర్తు చేసుకుంటారు. ఇక బా అరే భయ్ మంచి టాపిక్ ఉన్నదిరా, మేము కూడా కోళ్ళు పెంచుకొని నాలుగు రూపాయలు సంపాదించుకుందాం అన్నట్టు వాళ్ళకు కూడా ఉంటుంది. ఇవాళ మామ నువ్వు గ గవర్నమెంట్ మర్చిపో, గవర్నమెంట్ జాబ్ మర్చిపో, ప్రైవేట్ జాబ్ పోయినా కూడా ఎప్పుడైనా జాబ్ మేళాలు పడతాయి కదా, ఆడికి పోయి చూడు, నిలబడు. కానీ నిలబడ్డావు అనుకో, ఆడ నుంచి వద్దురా పోయి నాకు ఈ జాబ్ వద్దేమో దాని ఉరికితొస్తు. గంత ఒక్క పోస్ట్ కోసం వేలల కాంపిటీషన్ ఉన్నది మామ. ఇక వేలల కాంపిటీషన్ ఉంటే నీకు నైంటీ నైన్ పర్సెంట్ కూడా కాదు, ninety nine point nine percentage మంది నిరుద్యోగులు ఉన్నారు ఇవాళ ట్రిప్. అది ఎందుకంటే ఖాళీ జాబ్ మీదనే వాళ్ళ ఫోకస్ మొత్తం ఖాళీ జాబే. ఇక జాబ్ ఎంతమంది కానీ వస్తుంది మామ, అందుకని బిజినెస్ చేసుకో మామ. నేను నేర్పుతున్నా కదా, నేను నేర్పేటప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, మందికి షేర్ చేయి, గ్రూప్స్లలో వాట్సాప్లలో ఏడ చేస్తావు ఇక తెలియదు నాకు. ఇక షేర్ చేసి మంచి వ్యూస్ తీసుకొచ్చిన అనుకో, నేనేం లేదు మామ, వీడియో పెట్టంగానే నాకు రెండు మూడు రోజుల్లో లక్ష వ్యూస్ అడుగుతలే నేను, కాయలు ఒక టెన్ కే వ్యూస్ పదివేల మంది పంపిస్తే చాలు. చూస్తే పదివేల మంది చూసినారనుకో నాకు పానం ఖుషి అవుతుంది. ఇక నెక్స్ట్ వీడియో తొందరగా తీసుకొస్తా. ఇక చూస్తా ఎంతమంది ఎంత షేర్లు చేస్తారు, లైకులు కొడుతారు, కామెంట్లు చేస్తారు, చూస్తా.